అనకాపల్లి జిల్లాలోని రాజుపాలెం గ్రామం శ్రీ సూర్యనారాయణ మూర్తి రథసప్తమి మహోత్సవానికి సర్వం సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా జరగనుంది. ఆ రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆలయ అర్చకులు కళ్యాణ కుమారాచార్యులు ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ ప్రతినిధులు వేడుకల కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ ఏడాది భక్తులను అలరించడానికి భారీ స్థాయిలో సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. జబర్దస్త్ టీమ్ చే డైనమిక్ డాన్స్ ప్రదర్శన కూడా నిర్వహించనున్నారు. భక్తుల సౌకర్యార్థం బండారు రమణ, ఆదిబాబుల సహకారంతో సుమారు ఇరవై వేల మందికి ఉచిత అన్నదానం ఏర్పాటు చేశారు. అలాగే తిమ్మరాజుపేటకు చెందిన సరిసా శ్రీనివాసరావు, రమాదేవి దంపతుల సౌజన్యంతో ప్రసాద వితరణ జరుగుతుంది.
బాబు ఎక్కడ దగ్గరలో ఉన్నారా?
యో ఇది
ఇగో media నుంచి వచ్చారు, ప్రింట్ media, జీటీవీ అని.
metro tv
చిన్న వీడియో తీసుకున్నారా అంటే
ఇది పట్టుకొని ఇది ఇందులో ఉన్న విషయాలు చెప్పండి చాలు. మీకు మీకు ఐడియా ఉంటుంది కదా. పెట్టు పెట్టు.
ఇది కాదండి. ఉషాపద్మిని సమేతంగా బ్రహ్మాద్రిగిరి మీద అనకాపల్లి మండలం రాజుపాలెంలో వెలిసిన శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి మహోత్సవం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదో తారీఖు ఆదివారం నాడు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. శ్రీ స్వామివారు రెండు వందల యాభై సంవత్సరాల పూర్వమే ఇక్కడ వెలిసి ఉన్నారు. అయితే దీనికి దేవాలయ నిర్మాణం చేయడం అనేది రెండు వేల పదిలో పూర్తయ్యి శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారి మీదుగా స్వామివారి ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుంచి కూడా రోజు కూడా దినదినాభివృద్ధిగా సూర్యనారాయణ స్వామివారి ఆలయం అభివృద్ధిలో జరుగుతోంది. మొదట్లో కీర్తిశేషులు శ్రీ కొణతాల బాబురావు గారి ఆధ్వర్యంలో గత సంవత్సరం వరకు కూడా ఈ ఆలయం అంతా కూడా అభివృద్ధి చెందింది.
ప్రతి ఆదివారం కూడా ఈ ఆది ఊరు గ్రామస్తులు ఎవరు కూడా మా మాసం మాసం నాన్ వెజ్ అది తినరు. తర్వాత మా తాతల తండ్రులు అందరికీ కూడా సూర్యనారాయణ, ఆదినారాయణ పేరు పెట్టుకోవడం మాకు ఈ గ్రామంలో కాకుండా ఈరోజు ఎంత వైభోగంగా స్వామివారి తాలూకా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రథసప్తమి రోజు సుమారు రెండు లక్షల జనాలు వస్తారు. వీరందరికీ కూడా సౌకర్యాలు అన్నీ మీరు చూసే ఉంటారు. ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. మాకు media వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే రాజకీయాలకు అతీతంగా అందరు రాజకీయ నాయకులు కూడా మాకు సహాయ సహకారాలు అందించారు మాకు. అందువల్ల ఈ అభివృద్ధి ఎంత ఘనంగా జరగడం జరిగింది.